హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Jatkoda farm అండి. దయచేసి వీడియో చివరి దాకా చూడండి, బాగా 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 యూజ్ అయ్యే వీడియో అండి. చాలా చాలా మంది ఫోన్ చేసి అన్న తక్కువ బెచ్చి కావాలన్నా టూ టాప్ క్వాలిటీలు కావాలా, మనకి బ్రీడింగ్ క్వాలిటీ పిల్లలు ఒక 2 కానీ 3 కానీ పెట్టండి అని చాలామంది అడుగుతున్నారు. వాళ్ళ కోరిక మేరకు మూడే మూడు, ఒక 3 బుల్లెట్లు మీ ముందుకు తీసుకురాబోతున్నానండి. సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి, ఫుల్ రిచ్ అనమాట. అస్సలు 100-200% ఫుల్ రిచ్ బ్రీడింగ్ క్వాలిటీ పిల్లలతో మీ ముందుకు రావడం జరిగిందండి. టూ టాప్గా ఉంటాయండి, అస్సలు మనం చెప్పడం కాదు ఆ క్వాలిటీ అనేది. దయచేసి వీడియో పూర్తిగా చూస్తే మీ క్లారిటీకి అర్థమవుతుంది అనమాట. పిల్లలు వచ్చేసి మంచి డబల్ బాడీ వచ్చే పిల్లలండి. మన రసంగి వచ్చిన పిల్లలు, ఫుల్ డబల్ బాడీ వచ్చే పిల్లలు. అసలు చూడండి వాటా చూడండి, అబ్బబ్బబ్బబ్బబ్బా, నించున్న పైకి, కూర్చున్న పైకి, పండుకున్న పైకి అన్నటువంటి ఫుల్ రిచ్ అంటే బ్రీడింగ్ క్వాలిటీ అన్నానంటే అర్థం చేసుకోండి. బ్రీడింగ్ క్వాలిటీకి బ్రీడర్కు ఉపయోగించుకునే పిల్లలు అనమాట. మనం ఆపుకున్న పిల్లలు టూ టాప్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి. అస్సలు క్వాలిటీ దగ్గర మటుకు అస్సలు ఎక్కడ తగ్గేదే ఉండదు, అలా ఉంటాయి పిల్లలు వచ్చేసి. దయచేసి గమనించండి, నేనైతే 3 పుంజులే అనుకుంటున్నానండి. నేను చెప్పానని మాట విషయం పక్కన పెట్టి మీరు 1కి 2 సార్లు చెక్ చేసి తీసుకోండి, ఇబ్బంది లేదు. ఎందుకంటే క్లారిటీ కనపడుతున్నాయి కాబట్టి మీకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి తీసుకున్న వాళ్ళకి మీరు కూడా 1కి 2 సార్లు చెక్ చేసి తీసుకోండి. వీటి వయసు వచ్చేసి దగ్గర దగ్గరగా ఒక 3 నెలలు ఉంటుందండి, అంతే, ఒక 70-75 రోజులు ఉంటుంది. వీటి ధర వచ్చేసి 3 కలిపి బలుకుగా చెబుతున్నానండి, 3 కలిపి 6,499 రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి పాజిబిలిటీ ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. ఈ వీడియో కింద హైప్ బటన్ ఉంటుందండి, దయచేసి మన వీడియో కింద హైప్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేయడం వల్ల, మీరు హైప్ చేయడం వల్ల మన వీడియో చాలామంది రీచ్ అవుతుంది. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.